ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi జాతకులకి 2024 జనవరి 14 ఆదివారం రోజున ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరు ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే పూర్తి వివరాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మిథున రాశిలో జన్మించిన వారికి ఆదివారం రోజున పూర్తి ఫలితాలు గనక చూసినట్లయితే ఈ రోజు మీ దయా స్వభావం ఎన్నో సంతోషకర క్షణాలని తెస్తుంది. అయితే కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవడం మర్చిపోతారు. కావున మీరు మీ కొరకు కొంత సమయాన్ని కేటాయించాలి మరియు మీరు కొత్త అలవాట్లని అలవాటు చేసుకుంటారు. అలాగే వైవాహిక జీవితాన్ని ఆనందంగా గడపడం ఎంత బాగుంటుందో ఈ రోజు మీకు తెలిసొస్తుంది. ఇంకా మీ యొక్క సాధారణ ప్రవర్తన మిమ్మల్ని జీవితంలో సాధారణంగా ఉంచుతుంది. అలాగే మీ జీవితం బాగుండడానికి ఏం కావాలో ఏం చేయాలో ఈ రోజు ఆలోచించి ప్రణాళికలు వేయండి. అలాగే మీరు ఈ రోజు మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారాల్ని పొందుతారు. ఈ రోజు ఏదైనా నిర్ణయం మీకు తెలిసినా ఎవరి మీదైనా రుద్దాలని ప్రయత్నిస్తే మీకు మీరే హాని చేసుకున్నట్లే. అనుకూలమైన ఫలితం కోసం మీరు పరిస్థితిని ఓర్పుతో ప్రశాంతంగా నిర్వహించేలా చూడడమే మార్గం. ఇంకా మీరు మీ ప్రియమైన వారితో మాటి మాటికి కోప్పడకుండా రొమాంటిక్ గా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇది మీ బంధాన్ని స్ట్రాంగ్ చేస్తుంది, నమ్మకాన్ని పెంచుతుంది. ఇక Mithuna rasi వారు ఆదివారం రోజున వచ్చేటువంటి ఇబ్బందుల నుండి, సమస్యల నుండి బయటపడడానికి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి మరియు ఇష్టదైవ ఆలయాన్ని దర్శించండి. అనుకూలమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. ఇంకా మీరు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.